ఓం శ్రీమాత్రే నమః. హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని కామాక్షి అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇది మంచి వీడియో, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా వినండి, చూడండి. అయితే కామాక్షి అమ్మవారి 16 శుక్రవారాల వ్రతం చేసుకుంటే చాలా చాలా మంచిది. నేను కూడా విని కొన్ని వీడియోస్ అయితే చూసి వ్రతం చేసుకుంటున్నాను. ఇది చాలా సింపుల్గా సులువుగా అయితే మనము చేసుకోవచ్చు. అయితే ఈ అమ్మవారి వ్రతము కంచి పరమాచార్య స్వామి వారే తెలియచేశారని చెప్తున్నారు. అయినా మనము ఎప్పుడూ అమ్మవారిని పూజించుకుంటాం కదా, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అని మనం ఎప్పుడు ప్రతి శుక్రవారము ప్రతిరోజు కూడా అమ్మ నామాలు చదువుకుంటూ ఉంటాము. కాకపోతే ఇంకా విశేషంగా పూజ అని మనం అనుకున్నామంటే దాని మీద ఇంకా ఎక్కువగా శ్రద్ధ పెట్టి అమ్మతో ఇంకా ఎక్కువసేపు ఉంటాం కదా, అందుకని ఈ పూజ అయితే నేను మొదలు పెట్టుకున్నాను. ఇది మొదటి వారము. ఈ మొదటి వారము విశేషంగా శుక్రవారం పడింది. అలాగే అమ్మవారి జన్మదినం కూడా పడింది. నేను చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నాను 16 శుక్రవారాలు పూజ చేసుకుందాము అని. దీనికి ఎక్కువ మనం శ్రమ పడవలసినంత అవసరం కూడా లేదు. అమ్మ మనకు అన్నీ సులువుగానే ఇచ్చారు. ఒకటవ వారం ఒక దీపము, అలాగ 16 వారాలు 16 దీపాలు పెట్టుకోవాలంటే వాడిన ప్రమిదలే వాడుకోవచ్చు అని అయితే చెప్తున్నారు. అలాగే మనం ప్రసాదం కూడా పెద్దగా మనము బెల్లము, పానకం, వడపప్పు, బెల్లం నైవేద్యం పెట్టుకున్నా పర్వాలేదు. వీలైతే మనము మహానైవేద్యం చేసి పెట్టుకున్నా పర్వాలేదు. ఇది సూర్యోదయానికి పూర్వమే ఈ వ్రతం చేసుకుంటే చాలా మంచిది. ప్రతి వారం కూడా ఒకే టైంలో చేసుకుంటే చాలా మంచిది. ముందుగా గణపతిని మనం ప్రార్థించుకోవాలి. స్వామి, నేను 16 శుక్రవారాల వ్రతం చేయాలనుకుంటున్నాను స్వామి, ఏ ఆటంకము లేకుండా 16 శుక్రవారాలు చక్కగా అమ్మ పూజ చేయించుకున్నట్టు చేయి స్వామి అని ముందుగా గణపతికి షోడశోపచారాలు చేసి గణపతిని వేడుకున్న తరువాత అమ్మకు కూడా షోడశోపచారాలు చేయాలి. అయితే మనం మొదటి వారం చేశాక రెండో వారం ఏదైనా ఆటంకం వస్తే మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టాలని చెప్తున్నారు. లేదంటే 2 వారాలు 3 వారాలు అయ్యాక మధ్యలో ఒకసారి వస్తే ఏం పర్వాలేదు, అవి కౌంట్ చేసుకోవచ్చు అని తెలియచేస్తున్నారు. తప్పకుండా మీరు ఈ 16 శుక్రవారాల వ్రతం మాత్రం మొదలు పెట్టుకొని అమ్మవారి పూజ అయితే చేసుకోండి. కంచి కామాక్షి అమ్మవారి ఫోటో ఉంటే పెట్టుకొని చేసుకోవచ్చు, లేదంటే లలిత అమ్మవారిది, ఇంకా మనం లక్ష్మీ అమ్మవారిని కూడా పెట్టుకొని చేసుకోవచ్చు. నేనైతే మూక పంచశతి బుక్ మీద అమ్మవారిది ఉంటుంది కదా ఫోటో, అది పెట్టుకున్నాను. అలాగే ఆ చిన్న ఫోటో ఏమో ఎప్పుడో నేను కంచి వెళ్ళినప్పుడు అక్కడ అమ్మవారి మూర్తిని అయితే ఆ ఫోటోని చిన్నది తెచ్చుకున్నాను. అందుకేనేమో అమ్మ ఈ వ్రతం చేయించుకుంటున్నారు అని అనుకుంటున్నాను. అయితే కామాక్షి దీపం వీలైతే తెచ్చుకుంటే చాలా మంచిది. వెండిదైనా ఇత్తడిదైనా ఏదైనా సరే కామాక్షి దీపం కూడా అలంకరించుకొని, అలాగే మొదటి వారము ఒక దీపం పెట్టుకొని వినాయక స్వామికి 16 ఉపచారాలు చేసి, అలాగే అమ్మవారికి కూడా 16 ఉపచారాలు చేసి అమ్మవారికి అష్టోత్తరం చదువుకొని అలాగే అమ్మవారి తాలూకా కంచి పరమాచార్య కృతం కామాక్షి స్తోత్రం ఉంటుంది, అది కూడా చదువుకుంటే చాలా మంచిది. ఇంకా తమిళంలో ఏదో ఉంటుంది, అదైతే నేను విన్నాను కానీ నేను చదవలేదు. అది గణపతి పూజ చేసుకొని, అమ్మవారి పూజ చేసుకొని, కామాక్షమ్మ స్తోత్రం చదువుకొని, అష్టోత్తరంతో కుంకుమ పూజ శ్రీచక్రానికి చేసుకొని నేనైతే పూజ అయితే చేసుకున్నాను. తప్పకుండా వీలైతే మీరు ఏ శుక్రవారం నుండైనా మనము ఈ పూజ చేసుకొని మొదలు పెట్టుకోవచ్చు. చేసుకోండి తప్పకుండా. అన్ని 16 శుక్రవారాలకి 16 దీపాలు పెట్టుకుంటాము. వాడిన ప్రమిదలే వాడొచ్చని తెలియజేస్తున్నారు. అయితే మన హిందూ ధర్మంలోన శివకేశవులతో సమానంగా అమ్మవారు కూడా మనకి వివిధ రూపాలలో పూజలు చేస్తున్నాం కదా అమ్మవారిని కూడా. అలాగే అమ్మ కూడా మనం కోరి కొలిస్తే కరుణ చూపిస్తూ మనల్ని కన్న బిడ్డలను కాపాడినట్లు కాపాడుతారు కదా. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అయితే మనము కాంచీపురంలో వెలసిన కామాక్షి తల్లిని దర్శించుకోవాలంటే అమ్మ అనుగ్రహం ఉంటే జరుగుతుందంట. ఈ 16 శుక్రవారాలు చేసిన టైంలోనే ఏదో ఒకసారి అమ్మ దయ ఉంటే మనం తప్పకుండా అమ్మవారి దర్శనానికి వెళ్తామంట. మనము భక్తి శ్రద్ధ ముఖ్యము. అయితే నియమాలు ఏంటంటే ఉల్లి తెల్లుల్లి తినకుండా ఉంటే చాలు. మామూలుగా టిఫిన్ మధ్యాహ్నం భోజనం అయితే చేసేవచ్చు. అమ్మ పిల్లల్ని ఆకలితో ఉండమని చెప్పరు కదా. అమ్మ మనకి ఏంటంటే భక్తి శ్రద్ధ మెయిన్. ఇల్లంతా అలంకరించుకొని ఆ సూర్యోదయానికి పూర్వమే లేచి గుమ్మాల్లోని ముగ్గులు అవి పెట్టుకొని అమ్మను కూడా అలంకరించుకొని మనకు ఉన్నంతలోన మనం ఎంతో తృప్తిగా ఈ పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. అయితే నేనేం చేశానంటే మొదటి శుక్రవారం అమ్మవారి పుట్టినరోజు కదా, నా అదృష్టం కొద్దీ మా ఊరిలోనైతే కామాక్షి పీఠం కూడా ఉంది. అమ్మ పూజ 3:30 4 టైంలో చేసిన తర్వాత నేను అక్కడ కామాక్షి అమ్మవారి అభిషేకానికి అయితే వెళ్ళాను. చాలా విశేషంగా అభిషేకము అక్కడ చూసే అదృష్టం అయితే నాకు దొరికింది. నేను ఆ వీడియో కూడా పెట్టాను, తప్పకుండా మీరు అందరూ చూడండి. ఎందుకంటే ఎక్కువ ప్రదేశాల్లో కామాక్షి పీఠాలు ఉండవు, తక్కువ ఉంటాయి. నాకు అందుబాటులో ఈ కామాక్షి పీఠం అయితే నాకు అయింది. నేను అమ్మవారిని పూజ చేసుకొని దర్శనం చేసుకొని అక్కడ అభిషేకం అంతా చూసి నేను ఆ వీడియో కూడా తీసి నేను పోస్ట్ చేశాను. తప్పకుండా ఒకసారి కామాక్షి అమ్మవారి అభిషేకం అయితే మీరు చూడండి, మన ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. అలాగే ఈ పూజ కూడా మీరు అందరూ తప్పకుండా చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. చాలా చాలా మంచిది. దీనికి పెద్దగా మనము నియమాలు ఏమి లేవు. ప్రసాదాలు విషయంకి వస్తే అది కూడా మనం మనకి ఏది వీలైతే అది చేసుకోవచ్చు. తర్వాత మనకి వీలుంటే, మనకు కలిగితే, అమ్మ అనుగ్రహం ఉంటే 16వ శుక్రవారం రోజు ముత్తైదువుల్ని మన ఇష్టమే, ఎంతమందినైనా వీలుంటే 16 మందిని పిలుచుకున్నా మంచిదే. మంగళ ద్రవ్యాలు ఇస్తాము, సువాసినీలు వస్తారు, ఎంతో ఆనందంగా ఉంటుంది తాంబూలాలు ఇచ్చుకుంటే వీలైతే. లేదంటే ఒక్క ముత్తైదువుకి పిలిచి మనం తాంబూలం ఇచ్చుకోవచ్చు. ఇంకా శుక్రవారం చేసుకుంటాం కదా, ఆ వారం పూజ అయ్యాక కూడా ఒక ముత్తైదువుని పిలిచి మనం తాంబూలం అది అయితే ఇచ్చుకోవచ్చు. నాకైతే అనుకోకుండా అమ్మ అనుగ్రహం లభించిందని నేను అనుకుంటున్నాను. నేను దేవుడి గదిలోనే పెట్టుకున్నాను.
పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. నాకు చాలా సంతోషం అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడైతే కామాక్షి స్తోత్రం, కంచి పరమాచార్య కృతం కామాక్షి స్తోత్రం. మంగళచరణే మంగళవదనే మంగళదాయిని కామాక్షి, గురుగుహ జననీ కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి, హిమగిరితనయే మమ హృది నిలయే సజ్జన సదయే కామాక్షి, గురుగుహ జననీ కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి, గ్రహనుత చరణే గృహసుతదాయిని నవనవ భవతే కామాక్షి, గురుగుహ జననీ కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి, శివముఖ వినుతే భవసుఖదాయిని నవనవ భవతే కామాక్షి, గురుగుహ జననీ కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి, భక్త సుమానస తాప వినాశిని మంగళదాయిని కామాక్షి, గురుగుహ జననీ కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి, కేనోపనిషద్వాక్య వినోదిని దేవి పరాశక్తి కామాక్షి, గురుగుహ జననీ కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి, పరమశివజాయే వరముని భావ్యే అఖిలాండేశ్వరి కామాక్షి, గురుగుహ జననీ కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి, హరిద్రామండలవాసిని నిత్యమంగళదాయిని కామాక్షి, గురుగుహ జననీ కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి. ఇది పరమాచార్యకృత శ్రీ కామాక్షి స్తోత్రం సంపూర్ణం. అమ్మ కామాక్షి అమ్మ అందరినీ చల్లగా చూడమ్మా తల్లి. అయితే ఇలాగా నేను పూజ చేసుకున్నాను, అష్టోత్తరం కూడా చదువుకున్నాను. ఇంకా మనం అమ్మవారిని పెట్టుకున్న తర్వాత మనకు అమ్మవారి ఫోటో ఏదైనా లేకపోతే శివపార్వతుల ఫోటో పెట్టుకునైనా చెయ్యొచ్చు. నేను శివలింగం కూడా పెట్టుకొని అభిషేకం చేసుకున్నాను. అమ్మవారికి కూడా శ్రీచక్రం కూడా అభిషేకం చేసుకొని ఏవైనా మా మూర్తులుంటే అభిషేకాలన్నీ చేసుకున్న తర్వాత పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. అయితే మీరు తప్పకుండా ఈ పూజ అయితే చేసుకోండి. అన్నీ అయిన తర్వాత అమ్మవారికి మహామంగళ హారతి ఇచ్చుకుంటే ఇంకా మంచిది.
తర్వాత ఇప్పుడు మనకి కార్తీక మాసం కూడా అంటే ఇంకా అయిపోవచ్చింది. వీలుంటే కార్తీక మాసంలో అమ్మవారి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. ఎంత విశేషమైన ఫలితం అయితే మనము చూస్తాము. మీరందరూ తప్పకుండా చేసుకోండి. హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం, హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం, సరిలేని వ్రత పూజలు సలుపుటకవకాశం, హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం. పవిత్రతకు మరో పేరు ప్రాతః స్నాన.